ఇవి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. నక్షి బాల్స్ వచ్చేసి ఇది వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మేడం మన దగ్గర. చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం ఇందులో. ఇందులో థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం. మీకు థౌసండ్ రూపీస్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు, త్రీ థౌసండ్ వరకు కంప్లీట్ ఉంటుంది మేడం.
Okay.
చూడండి మేడం, ప్రీమియం క్వాలిటీ మొత్తం రైస్ పర్ల్స్ కూడా ఒరిజినల్ ఉంటాయి.
ఓకే, అలా చూసుకొని వేసుకోవచ్చు.
గోల్డ్ డిజైన్స్ ఉంటాయి మేడం. సేమ్ గోల్డ్ లో యథావిధిగా ఎలా చేసుకుంటామో అట్లా ఉంటుంది మేడం. ఇక్కడ చూడండి మేడం, ఇయర్ రింగ్ కూడా చూడండి ఎలా ఉంది, టెంపుల్ లో ఉంటాయి చూడండి.
వావ్, టెంపుల్ లో మొత్తం మనకి లక్ష్మీదేవి ఉన్నట్టు ఇయర్ రింగ్స్ సూపర్ ఉంది.
ఇది కూడా చైన్ ఉంటుంది మేడం నీకు.
ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా మనకి?
ఇది మేడం నీకు two thousand eight hundred rupees పడుతుంది మేడం నీకు.
ప్రైస్ పడుతుంది భయ్యా?
ఇది త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది madam మనకు.
Three thousand two thousand eight hundred
eight hundred ఉంది madam. yeah madam, ఇది కూడా చాలా బాగుంటది మేడం. బాల్స్ తోటి ఉంటుంది ఇది. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి.
okay five hundred లో
ఇవన్నీ కెంపో స్టోన్స్ ఇవన్నీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవన్నీ అదే రేట్ లో ఉంది చూడండి మేడం. ఇగో చూడండి, థౌసండ్ రూపీస్ అట్లా ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో మనకి ఇది నక్షి డిజైన్ లో వచ్చింది.
వావ్, ఫ్రంట్ కి వచ్చేసింది.
టోటల్ విక్టోరియన్ పాలిష్ లో ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. షాంపిల్ పీసెస్ చూపిస్తాను మేడం. ఇది మెహందీ పాలిష్ డిజైన్ మేడం ఇది.
ఓకే,
మీకు బ్రైడల్ లుక్ లో నీకు నక్షిలో ఇంకా బ్రైడల్ కావాలి అనుకుంటే కూడా ఉంటుంది మేడం. మనకి డైమండ్, అమెరికన్ డైమండ్ ఉంది మేడం. నీకు మనకు two thousand eight hundred rupees లోనే పడుతుంది మేడం.
okay,
బ్రైడల్ లుక్ లో ఇది ఒకటి యూజ్ చేస్తే సరిపోతుంది మేడం.
ఎంత పడుతుంది?
అన్ని చాలా అన్ని నక్షి డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇవి మినీ చోకర్ లో చూడండి మేడం, చాలా డిజైన్స్ ఉన్నాయి. నక్షి డిజైన్ లో కొత్త వెరైటీ వచ్చింది. మొత్తం నక్షి ఐటమ్స్ ఇవి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈ రోజు మీ ముందరికి ఒక సూపర్ డూపర్ కలెక్షన్. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి అండ్ వీళ్ళు వచ్చేసి Chandrakala jewellery. Friends, last time కూడా వీడియోస్ పెట్టాం. ఈ రోజు వచ్చేసి కొత్త స్టోర్ స్టోర్ అయితే ఓపెన్ చేశారు మెయిన్ రోడ్ కి. And K P H colony road number three లో మనకి మెయిన్ రోడ్ కే ఉంటుంది. మెట్రోకి వాకబుల్ డిస్టెన్స్ లో అండ్ కింద మనకి సెల్లార్లో అయితే ఉంటుంది. వీళ్ళు వచ్చేసి మనకి ఇప్పుడు మార్కెట్ లో ట్రెండింగ్ ఉన్న అండ్ డైమండ్స్ కానీ, నక్షీలో బ్యాంగిల్స్ అండ్ అలాగే బీడ్స్ కలెక్షన్, ఇలా ఒకటి రెండు కాదు అన్ని వెరైటీ కలెక్షన్స్ అయితే వీళ్ళు మనకి హోల్సేల్ ప్రైజెస్ లో అయితే అందిస్తున్నారు. కేపీహెచ్ కాలనీ, కూకట్పల్లి ఎక్కడ సరైన ఉన్న వాళ్ళకి ఈ కలెక్షన్ వచ్చేసి బెస్ట్ కలెక్షన్స్ అని చెప్పొచ్చు. రేట్స్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. ఆల్ ఇండియా లెవెల్ లో కొరియర్ ఫెసిలిటీ, అలాగే స్టోర్ కి వెళ్ళి మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ కలెక్షన్స్ కూడా చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కలెక్షన్ ఎలా ఉందో చూసే ముందుగా ఇలా అడ్రస్ లొకేషన్ కూడా వీడియో కింద ఇస్తాను. అలాగే కాంటాక్ట్ నంబర్స్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో మీకు ఏది నచ్చిన స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్ గా వస్తాయి. వీడియోకి మరి ఎంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్ తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ నేనైతే చెప్పడం కాదు, మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు కూడా అర్థమైపోద్ది. అండ్ మీరే కాదు ఇంకా మీకు నచ్చిన వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు కావాల్సిన లేట్ లేకుండా వీడియోకి వెళ్దాం. చెల్లో ఆల్రెడీ కనుక్కున్నాం. Hi sir.
Hi madam,
Hi sir, కొత్త షాప్ పెట్టారు, కంగ్రాచులేషన్.
thank you
and మనకి షాప్స్ లో ఏమేం కలెక్షన్స్ ఈరోజు చూపించబోతున్నారు?
madam. మన షాప్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. నక్షి ఇప్పుడు ఈ ఈ వెడ్డింగ్ సీజన్ లో నక్షి డిజైన్ లో చాలా మందికి నక్షి డిజైన్స్ ఎక్కడ కూడా అవైలబుల్ లేదు మేడం స్టాక్.
Okay
మన దగ్గర ఈ ఇప్పుడు న్యూ మోడల్ వచ్చినాయి, చాలా స్టాక్ వచ్చింది మేడం నక్షిలో.
okay
మీకు మన షాప్ లో స్టార్టింగ్ ప్రైస్ నుంచి పర్ల్స్ లో ఇవి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. నక్షి బాల్స్ వచ్చేసి పర్ల్ నక్షి ball వచ్చేసి ఇట్లా డయల్స్ ఉన్నాయి అయితే eight hundred nine hundred twelve hundred వరకు కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా ఉంటది మేడం.
okay. నక్షి micro plates balls. Okay
ఇందులో rice pearls కూడా ఇప్పుడు న్యూ ట్రెండ్ ఫుల్ నడుస్తుంది మేడం.
okay
ఇది వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మేడం మన దగ్గర item.
wow rice pearls వచ్చేసి మనకి త్రీ లైన్స్ వచ్చేసింది.
rice pearls కూడా సిక్స్ ఫిఫ్టీ అవును madam, without ear ring madam ఇవన్నీ.
okay
ఇట్లా ఇలాంటి బీడ్స్ కలెక్షన్ లో కావాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది మేడం మీకు నచ్చి బాల్ వితౌట్ ఇయర్ రింగ్.
ఓకే, కొంచెం బిగ్ సైజ్ అయితే.
ఇంకా ఇలా బాల్ లో నీకు కుర్తీస్ కానీ ఏదైనా చేసుకోవాలనుకుంటే బాల్స్ ఐటమ్ కూడా ఉంది మేడం. ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా ఉంటాయి మేడం. టూ లైన్స్ ఉంటాయి, సింగిల్ లైన్స్ ఉంటాయి, త్రీ లైన్స్, ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ అవైలబుల్ ఉంటాయి మేడం.
అలాగే మనకి పులిగోర్లు కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఇది పులిగోర కూడా ఇలా ఇలా డిజైన్స్ చాలా ఉంటాయి మేడం. స్మాల్ సైజ్ కూడా ఉంటుంది మేడం.
ఓకే
బీడ్స్ కలెక్షన్ లో చూసినట్టయితే చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇందులో ఇందులో థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం.
ఓకే
థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేసి ఇంకా చాలా ఉన్నాయి మేడం. ఈ ఈ మల్టీ కలర్ లో చూడండి మేడం, చాలా నీట్ విత్ ఇయర్ రింగ్ మేడం ఇవన్నీ నవరత్న మోడల్ మేడం.
ఓకే, మనకి నవరత్నాల టైప్ అంటే ఆ టైప్ లో బీడ్స్. ఎంత పడుతుంది ప్రైస్ ఇది?
ఇది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో నీకు with ear rings వస్తుంది మేడం.
Two thousand five hundred.
దీనిలో విత్ సేమ్ పెండెంట్ లో ఇయర్ రింగ్స్ వస్తుంది బీడ్స్ మేడం.
ఓకే, ఇవి వచ్చేసి మనకి ప్యూర్ బీడ్స్ కాబట్టి క్వాలిటీ అనేది ఉంది. ఓకే
బీడ్స్ క్వాలిటీ చాలా బాగుంటది మేడం. నార్మల్ బీడ్స్ అయితే తక్కువలో ఉంటది మేడం. సింగిల్ లైన్ లో కూడా ఉంటాయి మేడం.
ఓకే
సింగిల్ లైన్ లో నీకు నైన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ లోనే ఉంటది madam.
Okay
With ear rings వస్తాయి మేడం. మీకు విక్టోరియన్ డయల్స్ లో కూడా చూడండి మేడం, చాలా అన్ని కలర్స్ కూడా చాలా ఉన్నాయి మేడం.
విక్టోరియన్లో ఎలిఫెంట్ వచ్చేసి డిఫరెంట్.
నీకు ఇక్కడ చూపించిన ఇంకొక బిగ్ సైజ్ డయల్స్ లో కూడా ఉన్నాయి మేడం. చూడండి big size dials with ear rings dials madam.
okay,
With నీకు వైలెట్ కలర్ కానీ, వైన్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ చూడండి ఎంత big size.
ఇవైతే ఎంత ప్రైస్ ఉంటాయి భయ్యా మనకి?
Two thousand five hundred నుంచి నీకు థౌసండ్ రూపాయల నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు త్రీ థౌసండ్ వరకు కంప్లీట్ ఉంటుంది madam.
Okay, prices అనేవి reasonable లోనే ఉంది మనకి.
Five lines, three lines, lines layer లో ఉంటుంది మేడం. నీకు టూ లైన్స్ కానీ త్రీ లైన్స్ కావాలా ఎలా అంటే అలా ఉంటుంది మేడం. బీడ్స్ నక్షి డిజైన్స్ లో చూడాలంటే ప్రీమియం క్వాలిటీ ఐటమ్ మేడం. మొత్తం total high quality design, premium quality. మీరు చూపిస్తాను శాంపిల్ పీస్ చూడండి. ఇవి చూడండి మేడం, ప్రీమియం క్వాలిటీ మొత్తం రైస్ పర్ల్స్ కూడా ఒరిజినల్ ఉంటాయి. బీడ్స్ కూడా చాలా మంచి క్వాలిటీ బీడ్స్ మేడం.
ఓకే,
మీకు బ్యాక్ సైడ్ బీడ్స్ కూడా ఎంత బాగుంది మేడం.
స్ట్రాబెర్రీ బీడ్స్ అనేవి కూడా మనకి యూజ్ చేశారు.
ఒకసారి ఇంకోటి చూపిస్తాను మేడం.
ఓకే
సేమ్ గోల్డ్ ఎలా అయితే యథావిధిగా ఉంటుందో సేమ్ అలాగనే ఉంటుంది మేడం.
ఓకే, ఫ్లెక్సిబుల్ ఉంది మొత్తం మనకి నెక్లెస్
ఫ్లెక్సిబుల్ ఉంటుంది. నీకు ఎక్కడ కూడా నీకు ఇంత ఫినిషింగ్ అనేది ఎక్కడ కూడా ఇంత అది కాదు మేడం.
చాలా నీట్ గా వచ్చేసింది మనకి.
చాలా నీట్ గా ఉంటుంది.
వెనకగా సైడ్ ఏంటంటే శారీ కూడా డ్యామేజ్ కాకుండా.
ఎన్ని సైడ్ కూడా బాగుంటది, డ్యామేజ్ కాకుండా నీట్ గా ఉంటుంది మేడం.
ఎంత ప్రైస్ నుండి స్టార్టింగ్ ఉంది సార్ మనకి?
దీంట్లో మేడం మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా. ఎన్- ఎందుకంటే ఇవి హెవీ క్వాలిటీ ఐటమ్ మేడం. మొత్తం నక్షి డిజైన్స్ లో heavy quality, first quality item ఇవన్నీ.
ఓకే,
నీకు ఇందులో నీకు చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. చాలా తక్కువ ప్రైస్ లోనే ఇస్తున్నాం మేము, చాలా ఎక్కువ ప్రైస్ కాదు. ఇది కూడా చూడండి మేడం, నీకు short length chain with U shape, అంటే you type లో చేసుకోవచ్చు, చైన్ టైప్ లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు మేడం.
నెక్ దగ్గరికి వస్తే మనకి చోకర్ టైప్ వచ్చేస్తుంది, నెక్లెస్ టైప్ కూడా వచ్చేది.
నీకు సో ఒక టైప్ వస్తుంది. యూ షేప్ లో కావాలనుకుంటే యూ షేప్ టైప్ కూడా యూజ్ చేయొచ్చు. ఇట్లా చూడండి మేడం, ఇప్పుడు ఇవి అడ్జస్ట్మెంట్ కూడా అవుతుంది మేడం. ఇంకోటి ఇది ఇట్లా చూడండి మేడం, నీకు ఇవి అడ్జస్ట్మెంట్ అవుతుంది నీకు ఎంత అంత అంత అడ్జస్ట్మెంట్ డిజైన్స్ అన్ని అన్ని ఇంపార్టెంట్ గోల్డ్ డిజైన్స్ ఉంటాయి మేడం.
ఓకే, మొత్తం లక్ష్మీ వావ్, అంటే మనము ఎన్ని కావాలంటే అలా చూసుకొని వేసుకోవచ్చు.
సేమ్ గోల్డ్ లో యథావిధిగా ఎలా చేసుకుంటామో అట్లా ఉంటుంది మేడం. ఇక్కడ చూడండి మేడం, ఇయర్ రింగ్ కూడా చూడండి ఎలా ఉంది, టెంపుల్ లో ఉంటాయి.
వావ్, టెంపుల్ లో మొత్తం మనకి లక్ష్మీదేవి ఉన్నట్టు ఇయర్ రింగ్స్ సూపర్ ఉంది.
చూడండి, ఇది కూడా చైన్ ఉంటది మేడం నీకు.
ఎంత ప్రైస్ పడుతుంది భయ్య మనకి?
ఇది మేడం నీకు two thousand eight hundred rupees పడుతుంది మేడం నీకు.
వావ్, చాలా డిజైన్ కూడా అండ్ ఎలిగెంట్ డిజైన్ లో ఉంది, చాలా బాగుంది అసలు మనకి.
చాలా మంచి ఐటమ్స్ ఉంటాయి మేడం నీకు ఇది.
ఓకే
ఇంకోటి ఇది చూడండి మేడం, నెక్ చోకర్ లా వస్తుంది మేడం. ఇది ఇది కూడా విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది నీకు. మొత్తం టోటల్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మేడం.
ఓకే, మనకి స్టోన్స్ అనేవి కూడా మొత్తం మనకి హై క్వాలిటీతో ఉన్నాయి.
చ- అన్ని అన్ని ఇంపార్టెంట్ కెంపో స్టోన్స్ మేడం. అన్ని అన్కట్ స్టోన్స్, కెంపో స్టోన్స్ యూజ్ చేస్తారు మేడం దీంట్లో అన్ని.
చాలా బాగుంది. ఓకే,
ఫుల్ నక్షి డిజైన్స్ మేడం. ఇది డబల్ లేయర్ కావాలనుకుంటే డబల్ హెవీగా వెడ్డింగ్ వాళ్ళ యా మేడం యా మేడం ఇది త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం మనకి.
వెడ్డింగ్ వాళ్ళ పర్పస్ కోసం కొంచెం హెవీ కావాలంటే ఇది ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా? త్రీ థౌజండ్ ఫైవ్. చూడడానికి మనకి రియల్ గోల్డ్ లాగే ఉంది.
బాగుంటుంది మేడం. సేమ్ గోల్డ్ కూడా పనిచేయదు మేడం, అంత నీట్ గా ఫినిషింగ్ ఉంటుంది మేడం.
ఇయర్ రింగ్స్ కూడా మంచి హెవీగా వచ్చేసినాయి.
అవును మేడం. ఇది చూడండి మేడం, నక్షి డిజైన్ వెడ్డింగ్ సీజన్ లో ఫుల్ సేల్ కూడా చాలా బాగుంది మేడం.
వావ్,
స్టాక్ వచ్చి కూడా అయిపోయింది, మళ్ళీ రీపీట్ స్టాక్ వచ్చింది మేడం. ఇది చాలా డిఫరెంట్, అన్ని ఇండివిజువల్, బయట ఎక్కడ దొరకని డిజైన్స్ మన దగ్గర దొరికిపోతాయి మేడం.
డిజైన్ కూడా మనకి డిఫరెంట్ గా ఉంది అసలు. స్టోన్ పైన కూడా మనకి డిజైన్ వచ్చేసి.
మీకు ఎంత వెడ్డింగ్ సీజన్ లో అయినా మనకి ఫుల్ స్టాక్ అనేది, ఫుల్ స్టాక్ కూడా చాలా ఉంది మేడం. చూడండి, సింపుల్ కావాలంటే సింపుల్ కూడా ఉంటది మేడం మనకి.
ఓకే, వావ్, మొత్తం మనకి కింద రామ్ పరివారం పెండెంట్ వచ్చేసి ఎంత ప్రైస్ ఉంటుంది భయ్యా మనకి?
సో రామ్ పరివార్ మోడల్ లో వచ్చేసి చాలా బాగుంది మేడం. ఇది వచ్చేసి మనకి టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది madam.
Two thousand eight hundred.
Yeah madam,
Okay, ear rings కూడా చూడొచ్చు. అసలు మేకింగ్ కూడా మనకి ఎలా అంటే రియల్ గోల్డింగ్ మేకింగ్ ఎటు ఉంటుంది ఆ విధంగా వచ్చేసింది నీట్ గా.
yeah madam. ఇది కూడా చూడండి మేడం, వర్క్ ఫినిషింగ్ కానీ ఎలా ఉంది చూడండి. చాలా సింపుల్ ఉంటాయి మేడం, చాలా కొన్ని క్లాస్ లుక్ లో ఉంటాయి అన్ని, చాలా బాగుంటాయి.
వావ్, చాలా బాగుంది.
ఫినిషింగ్ కూడా అంత హెవీగా ఉండదు, మేకింగ్ కూడా చాలా అన్ని Rice చిన్న పల్స్ మేడం, అన్ని హెవీగా హెవీ పల్స్ ఉండవు, వేస్తే కూడా చాలా బాగుంటది మేడం.
బాగుంది. కింద కూడా మనకి మేకింగ్ అనేది కూడా డబల్ మేకింగ్ beads. Ear rings కూడా వావ్, చాలా బాగున్నాయి భయ్యా అసలు.
ఇక్కడ వచ్చేసి ఇంకోటి ఉంది చూడండి, నెక్ చోకర్ ఇది, ఇది కూడా చాలా బాగుంటది మేడం.
ఓకే, వావ్, మొత్తం లక్ష్మీ పెండెంట్ వచ్చేసి అసలు చాలా క్యూట్ ఉంది.
మొత్తం లక్ష్మీ పెండెంట్ వచ్చి
మొత్తం ఇక్కడ బీట్స్ లేకుండా మొత్తం గోల్డెన్ తోనే మూవ్ వెళ్తారు.
మొత్తం బాల్స్ మేడం, గోల్డ్ బాల్స్ మొత్తం నక్షి బాల్స్ తోటి ఉంటుంది ఇది. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి.
ఓకే ఓకే
ఇవన్నీ కెంపో స్టోన్స్, ఇవన్నీ ఇవన్నీ ఓన్లీ కెంపో స్టోన్, నార్మల్ స్టోన్ కాదు మేడం, కెంపో స్టోన్ యూజ్ చేసిన. ఇది జస్ట్ ఇప్పుడే కాంబోస్ వచ్చినాయి మేడం ఇవి మన దగ్గర.
ఓకే
ఇవి చాలా తక్కువ ప్రైస్ లో మేడం, నక్షి item two thousand five hundred లోనే కాంబో ఉంది మేడం మన దగ్గర. చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన నేను. ఐటమ్ కూడా చూడండి, నక్షి ఫినిషింగ్ లో టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కే కాలి, లాంగ్ అండ్ షార్ట్ చూడండి, long plus short plus ear rings అన్ని చాలా హెవీ కాంబోలో నీకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
wow, okay, మంచి హెవీ క్వాలిటీతో మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లో.
ఇవన్నీ అదే రేట్ లో ఉంది చూడండి మేడం. ఇగో ఇది కూడా అదే ఉంది చూడండి, ఎంత బాగుంది నీకు.
వావ్, చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది ఇది వచ్చేసి.
చాలా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో లాంగ్, ఒకవేళ లాంగ్ కూడా రాదు మేడం నీకు హోల్సేల్ లో ఎక్కడైనా పోతే నీకు.
ఓకే
ఈ ఇయర్ రింగ్స్ విత్ పాపడ బిళ్ళతో సహా ఉంది చూడండి మన దాని. ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం చూడండి. వన్ టూ త్రీ ఫోర్ అన్ని చాలా Varieties ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ designs.
ఇవన్నీ అదే మేడం, ఇంకా చాలా వెరైటీ ఉంది మేడం ఇందులో.
ఓకే
చూడండి మొత్తం అన్ని ఇండివిజువల్ వెరైటీ ఉంది మేడం. చాలా మ్యాట్ ఫినిషింగ్ లో షార్ట్ లెంత్ కూడా చాలా ఉన్నాయి మేడం. సింపుల్ తక్కువ రేట్ లో రేంజ్ లో కూడా చాలా ఉన్నాయి.
okay
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో కూడా చాలా ఉన్నాయి మేడం. థౌసండ్ నుంచి స్టార్టింగ్ లో ఉన్నాయి.
ఓకే,
ఇగో మేడం చూడండి, లెవెన్ హండ్రెడ్ రూపీస్.
wow, duck design వచ్చేసి డిఫరెంట్ గా వచ్చేసింది.
చాలా డిజైన్ వచ్చేసి డిఫరెంట్ డిజైన్, యూ షేప్ వస్తుంది, చైన్ కూడా వస్తుంది మేడం. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి, థౌసండ్ రూపీస్ అట్లా.
వావ్, ఓకే, ఇక గుట్టపూసల్లో కూడా మనకి వెరైటీస్ చాలా ఉన్నట్టున్నాయి.
ఇవన్నీ చాలా యా మేడం. ఇగో షార్ట్స్ ఇందులో చూడండి మేడం, న్యూ మోడల్ లో చాలా ట్రెండ్ నడుస్తుంది ఇది.
వావ్, చాలా దశావతారం మనకి డిఫరెంట్ గా వచ్చేసింది.
కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో మనకి ఇది లక్ష డిజైన్ లో వచ్చేస్తుంది మేడం.
ఓకే
ఇంకో ఇది కూడా ఫుల్ వేర్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మేడం అది మనకి షాప్.
ఓకే,
ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం షార్ట్ లో. ఇది ఇది వచ్చేసి తులసి దా బీడ్స్ లో కూడా చాలా బాగుంది చూడండి మేడం.
ఓకే, దీని ప్రైస్ ఎంత పడుతుంది భయ్యా?
ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం అంతే, ఫిఫ్టీన్ Hundred లో.
Fifteen hundred. ఓకే
ఇది వచ్చేసి Victorian mehndi polish madam.
okay
Long and short and with choker and మొత్తం టోటల్ విక్టోరియన్ పాలిష్ లో ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. షాంపిల్ పీసెస్ చూపిస్తున్నాను నేను మీకు. ఇందులో చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి.
okay
షార్ట్ లెంత్ చైన్స్ ఉన్నాయి, లాంగ్ చైన్స్ ఉన్నాయి, ప్లస్ చోకర్స్ ఉన్నాయి, ప్లస్ అన్ని చాలా వెరైటీస్ కూడా చాలా ఉంది మేడం. మీరు చూసినట్టయితే individual short length కూడా నీకు ఇక్కడ చూపిస్తున్నాను మేడం.
okay
షాంపిల్ చూడండి, ఇది ఇండివిజువల్ షార్ట్, ఇది లాంగ్, ఇది చైన్ కూడా U shape U shape design, U shape design లో షూట్ చేయొచ్చు మేడం.
okay different గా అంటే మనకి just combo set చేసి పెట్టేసారు.
ఇక్కడ నీకు వచ్చేసి గ్రీన్ లో నీకు కాంబో రెండు సెట్స్ కూడా ఉంది, షార్ట్ అండ్ లాంగ్.
ఓకే ఓకే, ఇది షార్ట్ ఎంత కాస్ట్ పడుతుంది?
ఇది చూడండి షార్ట్, ఇది షార్ట్ షార్ట్ వచ్చేసి మేడం టూ థౌసండ్ ఫైవ్ hundred లో మనము ఇస్తున్నాం మేడం. ఇది Victorian polish madam, two thousand five hundred.
Two thousand five hundred. Okay,
Long వచ్చేసి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మనకి లాంగ్ కూడా వచ్చేస్తుంది మేడం.
three thousand five hundred long. మొత్తం మనకి దీంట్లో స్టోన్స్ తో కొంచెం హైలైట్ డిజైన్ ఉంది.
లాంగ్ కూడా వచ్చేస్తుంది మేడం మొత్తం. యా మేడం, ఇది మెహందీ పాలిష్ డిజైన్ మేడం. ఇది పాలిష్ కూడా చాలా బాగుంటుంది మేడం ఇది.
ఓకే, అలాగే మనకి ఇయర్ రింగ్స్ కూడా ఫేషియల్స్ వెరైటీస్ చాలా ఉన్నట్టుకుండి అండి.
యా మేడం, వితౌట్ విక్టోరియన్ లో కూడా లాంగ్ కూడా ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే, మనకి ఇది మనకి బ్లాక్ పాలిషింగ్ అంటారు కదా, silver polishing.
Victorian polish, yeah madam, diamond polish, diamond stones వస్తాయి madam.
wow,
Polishing black polish four thousand five hundred లో వస్తుంది మేడం.
ఎంత పడుతుంది భయ్యా price?
కెంపో స్టోన్ లో మేడం లాంగ్ చైన్ లో నీకు బ్రైడల్ లుక్ లో నీకు చాలా బాగుంటుంది మేడం. చూడండి నీకు మొత్తం కెంపోస్, all all stones కెంపో stones madam.
ఓకే, మొత్తం కెంపు stones.
ఇది బ్రైడల్ లాంగ్ లెంత్ ఉంది మేడం.
వావ్,
విత్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి మేడం, ఎంత క్యూట్ గా ఉంది.
ఓకే, మొత్తం మనకి జడా కుందన్ మోడల్లో వచ్చేస్తుంది.
జడా కుందన్ మోడల్ లో వస్తుంది యా మేడం. జడా కుందన్ మోడల్ లో నీకు సేమ్ కెంపో స్టోన్ తో తయారైంది
చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ అనేవి ఎంత పడుతుంది భయ్యా ప్రైస్ వచ్చేసి మనకి?
ఇది మేడం. మనకు వచ్చేసి ఫైవ్ థౌసండ్ వరకు ఇది సెట్ వచ్చేస్తుంది మేడం మీకు long long set madam.
okay, మొత్తం మనకి కెంపు stones అనేవి ఉంది కాబట్టి కాస్ట్ అనేది ఉంటుంది.
Yeah madam, yeah compulsory madam.
Okay
Stone cost ఎక్కువ ఉంటుంది మేడం. అది మీకు బ్రైడల్ లుక్ లో నీకు నక్షిలో ఇంకా బ్రైడల్ కావాలి అనుకుంటే కూడా ఉంటుంది మేడం మనకి. ఇది ఇండివిజువల్ షార్ట్ కూడా ఇవ్వచ్చు మనకు, లాంగ్ కూడా కావాలంటే ఇవ్వచ్చు. చూడండి షార్ట్ లాంగ్ షార్ట్ ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది మేడం మీకు.
ఓకే, వావ్, షార్ట్ కూడా ఒక్కటి వేసుకున్న చాలా మంచి బ్రైడల్ లెక్క వచ్చేస్తుంది.
చూడండి ఇంకా ఇంత క్యూట్ గా కూడా ఉంటుంది.
ఓకే, వావ్, చాలా బాగుంది.
ఒకటి సరిపోతుంది మేడం, నెక్ వేసుకుంటే సరిపోతుంది. లాంగ్ బ్రైడల్ లుక్ లో అయితే వెడ్డింగ్ లో అయితే చాలా బాగుంటుంది మేడం ఇది.
ఓకే, ఇలా అంటే మనకి ఇలా అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి మనకి, లాంగ్ shorts కానీ కాంబోస్ కానీ, అండ్ బ్యూటిఫుల్ క్వాలిటీ క్వాలిటీతో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇయర్ రింగ్స్ వస్తే పాపడ బిల్ల వస్తుంది. Yeah madam, ఫస్ట్ క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఉంది మేడం టోటల్. మీకు ఇందులో నార్మల్ కాంబోస్ కూడా చాలా ఉన్నాయి మేడం.
ఓకే,
చూడండి నార్మల్ కాంబో ఇది టూ థౌసండ్ five hundred లో కాంబో వచ్చేస్తుంది మనకి two thousand five హండ్రెడ్.
wow, two thousand five hundred లో డిజైన్ కూడా మంచి హెవీగా వచ్చేసింది.
ఇది కూడా two thousand rupees two thousand rupees లో కాంబో మేడం ఇది టూ థౌసండ్.
టూ థౌజండ్ అయితే మాంటి కదా సహా వచ్చేస్తుంది.
యా మేడం, ఈ రెగ్యులర్ ఐటమ్స్ మేడం ఇవి.
Okay,
Regular two thousand normal price లోనే ఉంటుంది మేడం. విత్ లాంగ్ చైన్ లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇండివిజువల్ లాంగ్ చైన్ లో కూడా గుత్త పూసల మోడల్ కానీ లాంగ్ చైన్స్ కానీ చూడండి ఇగో అన్ని.
వావ్, ఓకే, మనకి ఓన్లీ సింగిల్ గా లాంగ్ కావాలనుకునే వాళ్ళకి కూడా.
యా మేడం, ఇవన్నీ two thousand two thousand five hundred లో నీకు మనకి వచ్చేసాయి మేడం ఇవన్నీ.
ఓకే
లాంగ్ లాంగ్ లో మెహందీ పాలిష్ డిజైన్ లో కూడా మేడం నీకు లాంగ్ ఇండివిజువల్ లాంగ్స్ కూడా ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే, మనకి స్టోన్ భలే హైలైట్ గా ఉంది మంచి.
Yeah yeah madam, లాంగ్ లెంత్ ఎయిటీన్ ఇంచెస్ మనకు ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ కూడా బరోబర్ ఉంటుంది మేడం.
ఓకే, ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా మనకి ఇది వచ్చేసి?
చూడండి ఇయర్ రింగ్స్ కూడా ఉంది మేడం దీనికి. ఇది మేడం ఇది ఎయిటీన్ హండ్రెడ్ రూపీసే ఉంది madam.
Eighteen hundred only.
Eighteen hundred చాలా తక్కువ రేట్ మేడం ఇది.
Wow, చాలా బాగుంది. ఓకే, అలాగే మనకి ఇక్కడ కూడా త్రీ ఫైవ్ ఫోర్ లెంత్ లో మనకి చాలా బాగుంది మనకి పద్మనాభ స్వామి వచ్చేసేసి.
ఆ, చాలా ఉన్నాయి మేడం. ఇది కూడా పద్మనాభ స్వామి తోటి ఇది కూడా బాగుంది మేడం. సేల్ సేల్ చాలా బాగుంది మేడం.
వావ్, చాలా బాగుంది. మ్మ్. ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా?
ఇది madam two thousand three hundred rupees పడుతుంది madam.
Okay
Twenty three fifty. ఇది Ear rings కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం మన దగ్గర.
Okay.
ఇవి- ఇవన్నీ షాంపిల్ పీస్ లో ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీ ఉంది మేడం. చూడండి మీరు ఒకసారి, మీరు చూడండి ఎంత క్యూట్ గా ఉంది ఐటమ్.
వావ్, చాలా బాగుంది. ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి?
విక్టో విక్టోరియన్ లో కూడా చాలా బాగుంది మేడం. ఇది మేడం, ఇది eight hundred rupees madam.
ప్రైస్ ఎంత రేంజ్ నుంచి ఉంటుంది? Eight hundred.
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మేడం.
నాకు ఎయిట్ హండ్రెడ్ మనకి హెవీ ఇయర్ రింగ్స్ కానీ చాలా బాగున్నాయి ఇయర్ రింగ్ కలెక్షన్స్ అనేది.
చాలా వెరైటీ ఉంది చూడండి మేడం. దీనిలో చాలా తక్కువ ప్రైస్ నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయి మేడం.
ఓకే
ఎడీ స్టోన్ చోకర్ లో నీకు హెవీ సింగిల్ సిల్వర్ చోకర్ లో చాలా డిజైన్స్ వచ్చింది మేడం. న్యూ స్టాక్ చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయో.
ఓకే
చాలా వెరైటీస్ ఉంది మేడం ఇందులో. ఇలాంటి మొత్తం ఇవన్నీ అవే చూడండి మేడం. ఇంకా చాలా వెరైటీస్ ఉంది, ఇంకా కింద చాలా ఉన్నాయి వెరైటీస్.
ఓకే.
చోకర్లు అన్ని చోకర్స్ మేడం. చూడండి ఇగో ఇంకా చూడండి ఎట్లా ఉంది. అన్ని డిజైన్ ఇండివిజువల్ డిజైన్స్ చాలా డిజైన్, అన్ని ఇంపార్టెంట్ డిజైన్స్ చూడండి.
వావ్
ఎంత ఇది కూడా ఎంత క్యూట్ గా ఉంటుందో చూడండి మేడం.
వావ్, మొత్తం మనకి సిల్వర్ కాంబినేషన్ లోనే వచ్చేసింది.
Item first quality item madam చూడండి ఇగో మీరు చూసినట్టయితే
వావ్, చాలా బాగుంది అసలు డిజైన్. ఓకే, ఇవి మనకి చోకర్స్ ఎంత రేంజ్ నుంచి ఉన్నాయి భయ్యా?
ఇది చాలా బాగున్నాయి మేడం. ఇవి టూ టూ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, three thousand five hundred దాకా కూడా ఉన్నది మేడం.
two thousand నుంచి. అంటే కొంచెం బ్రైడల్ కాబట్టి మనకి హెవీలో.
చాలా హెవీ బ్రైడల్ లుక్ స్టోన్ కూడా చాలా మంచి క్వాలిటీ ఐటమ్ మేడం. అన్ని A D stone, American diamond stone ఉంది మేడం మన దగ్గర.
yeah, చాలా బాగుంది stone collections.
లోకల్ స్టోన్ డైమండ్ స్టోన్ లో చూసినట్టయితే మేడం షార్ట్ లెంత్ లో, యూ షేప్ లో, డబల్ లేయర్ లో, సింగిల్ లేయర్ లో, సింపుల్ సింపుల్ డిజైన్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. దీంట్లో ఫుల్ స్టాక్ వచ్చింది మేడం జస్ట్ ఈ రోజే.
ఓకే
ఇది చూడండి మేడం, మీకు చాలా చూపిస్తాను నేను. నిన్న కలర్స్ మనకు ఏం, కూడా ఉంటది madam. Pink, red, necklace two layers కూడా ఉన్నాయి మేడం.
okay, necklace type లోనే మనకి టూ లేయర్స్ తో different look వచ్చేసింది.
ఇంకా చాలా డిఫరెంట్ చాలా చాలా మోడల్స్ ఉన్నాయి మేడం. ఇంకో వెళ్ళి ఇంకో మోడల్స్ కూడా దీనిలో చూసినట్టయితే ఇంకా వెరైటీస్ కూడా చూడండి మేడం. నీకు ఇది చూడండి మేడం ఎంత బాగుందో మీకు.
వా, టూ లేయర్స్ లో వచ్చేసి మనకి సఫారీ కలర్ లో వచ్చేసింది.
ఇయర్ రింగ్స్ కూడా విత్ ఇయర్ రింగ్ నీకు ఇలా నావీ బ్లూ కలర్ మేడం. ఇది ఇందులో పింక్, రెడ్, గ్రీన్ అన్ని ఉన్నాయి. ఇంకా ఇది కూడా హెవీ అవుతుంది అంటే కొంచెం చిన్న సైజ్ స్మాల్ లో కూడా ఉన్నాయి madam.
ఓకే.
Double layer, single layer చూడండి మేడం ఎంత క్యూట్. ఇవన్నీ సెలెక్టెడ్ ఐటమ్స్ మేడం ఇవన్నీ నీకు చాలా.
వావ్, చాలా బాగుంది అసలు, మొత్తం డైమండ్ లుక్ లో ఉంది అసలు.
ఇవన్నీ మోనాలిసా బీడ్స్ మేడం, ఇది బీడ్స్ వచ్చింది ఇది మేడం అది.
వా, చాలా బాగుంది భయ్య, ఎక్సలెంట్ ఉంది కలెక్షన్ వచ్చేసి.
యా మేడం, ఇట్లా కలర్స్ కలర్స్ ఇవి టూ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి madam.
ఎంత ప్రైస్ పడుతుంది మనకి తీసుకోవాలనుకుంటే?
Two thousand five hundred, three thousand వరకు కూడా, అంటే హెవీ బట్టి ఉంది మేడం, డిజైన్ బట్టి ఉన్నాయి మేడం.
two thousand నుంచి, అంటే డిజైన్ బట్టి.
ఇలా చూడండి మేడం, కలర్స్ ఇంపార్టెంట్, అన్ని కలర్స్ కూడా ఉంటది మేడం.
ఓకే.
ఇందులో చోకర్ మోడల్ కూడా ఉంటది మేడం, చూపిస్తాను మీకు. ఈ కొత్త మోడల్స్ వచ్చింది చోకర్ మోడల్ చూడండి మేడం. ఇది
వావ్, సూపర్ ఉంది అసలు design.
చాలా బాగుంది Madam. Two thousand eight hundred rupees పడుతుంది మేడం.
and stone షైనింగ్ కి ఫోన్ కూడా అలా డిఫరెంట్ గా ఉంది.
డైమండ్ స్టోన్
స్టోన్ అనేది భలే షైనింగ్ ఉంది భయ్య.
రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది madam. Mona Lisa bead diamond, American diamond ఉంది మేడం. నీకు మనకు Two thousand eight hundred rupees లోనే పడుతుంది మేడం.
Okay.
మీకు ఇది హోల్సేల్ ప్రైస్ మేడం మీకు ఇది.
వావ్,
చూడండి మేడం, టూ లేయర్స్.
వావ్, చాలా క్యూట్ ఉంది ఇది వచ్చేసి మనకి.
దీనిలో కూడా కలర్స్ చాలా ఉంటాయి మేడం. అన్ని ఇండివిజువల్ వైట్ లో కూడా చాలా డిజైన్స్ ఉంది మేడం. అన్ని
ఓకే, మనకి స్టాక్ అనేది చాలా ఉంది అండ్ చూపించడానికి టైం అయితే సరిపోతుంది. కొన్ని కొన్ని కలెక్షన్ చూస్తున్నాం.
ఇక్కడ చూడండి మేడం, దీనిలో చాలా డిజైన్స్. దీంట్లో చూడండి మేడం ఎంత క్యూట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
వావ్,
సింగిల్ లేయర్ లో, డబల్ లేయర్ లో, సింగిల్ లేయర్ కూడా ఉంది మేడం. థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ కూడా ఉంది మేడం మన దగ్గర.
ఇక వైలెట్, పర్పుల్ కలర్, సింపుల్ చిన్న పిల్లలకి కానీ ఎవరికైనా వర్క్.
ఓకే, చాలా వెరైటీస్.
చాలా డిజైన్స్ ఉంది మేడం.
ఇంకా అలాగే మనకి ఇక్కడ లేయర్స్ లో కూడా మంచి వెరైటీస్ ఉన్నట్టున్నాయి.
మీకు లేయర్స్ నీకు ఈ అవును మేడం, ఇందులో లాంగ్ షార్ట్ ఇగో మేడం, దీంట్లో లాంగ్ షార్ట్ కూడా ఉంది మేడం. ఇంతకుముందు నీకు సింపుల్ షార్ట్ లో చూపించాను కదా, ఇందులోనే లాంగ్ కూడా ఉంటుంది మేడం.
ఓకే, ఎస్.
ఇది గ్రీన్ బీట్ ఉంది మేడం. ఇంతకుముందు బ్లూ స్టోన్ చూపించిన లాంగ్ విత్ కాంబో సెట్ కూడా యూజ్ చేయొచ్చు మేడం. మనకి బ్రైడల్స్ లో నీకు ప్రీ వెడ్డింగ్ లో వెడ్డింగ్స్ లో చూసుకోవచ్చు మేడం.
ఎంత ఉంటుంది భయ్యా ప్రైస్ శాంపిల్ మనకి
ఇది ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది madam డబ్బాది.
Four thousand five hundred.
Yeah madam, క్వాలిటీ కూడా అలా ఉంటుంది madam.
అసలు కలెక్షన్ చాలా బాగుంది భయ్యా.
First quality, premium quality madam.
stones కూడా మంచి shining వస్తున్నాయి.
American అమెరికన్ డైమండ్స్ ఉంది కదా మేడం, అంత క్వాలిటీ కూడా అలా ఉంటుంది మేడం. చాలా variety ఉంది మేడం దీంట్లో కూడా.
Okay okay.
మనకు ఎట్లా చూసినట్లయితే త్రీ లేయర్స్ లో కూడా చూడు మేడం ఎంత బాగుంది ఇది
Wow, it's different model, three lines లో చాలా బాగుంది.
madam. Three layers షాప్ ఒకటే వేసుకుంటే సరిపోతుంది మేడం. ఇంకా అది మనకి చాలా చాలా బాగుంటది మేడం.
యా, చాలా క్యూట్ ఉంది అసలు. ఇయర్ రింగ్స్ కూడా మంచిగా వచ్చేసినాయి.
అది చూడండి, ఇది కూడా డిజైనర్ పీసెస్ మేడం. ఇది
వావ్, బాగుంది. దీంట్లో కూడా మనకి స్టోన్స్ కావాలంటే అందుబాటులో.
స్టోన్స్ వస్తాయి, స్టోన్స్ వస్తాయి మేడం.
ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా మనకి?
ఇది ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది madam.
ఇది వచ్చి four thousand five hundred.
Yeah madam, ఇది ఇది వచ్చేసి చూడండి మేడం, డిజైనర్ పీస్ మేడం.
Okay,
ఇది ఒక పీస్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. బిగ్ పెండెంట్ వస్తుంది.
wow.
Balls లో నీకు ఈ లేయర్స్ త్రీ లేయర్స్ వస్తుంది. ప్లస్ బుట్టా కూడా హెవీ బుట్టాస్ వస్తుంది నీకు. నీకు నీకు ఏ చౌకర్ పెట్టాల్సిన అవసరం ఉండదు మేడం. బ్రైడల్ లుక్ లో ఇది ఒకటి యూజ్ చేస్తే సరిపోతుంది మేడం.
ఎంత పడుతుంది భయ్యా ప్రైస్ వచ్చేసి?
ఇది మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పడుతుంది madam.
Six thousand. Okay, మనకి త్రీ లేయర్స్ అండ్ లుక్ వేరే ఉంది అసలు, చాలా బాగుంది.
అవును మేడం. యా మేడం, అన్ని న్యూ డిజైనర్ పీసెస్ మేడం మొత్తం టోటల్.
ఓకే,
దీనిలో చాలా వెరైటీస్ ఉన్నాయి. నార్మల్ లో కూడా కూడా ఉన్నాయి మేడం నీకు.
కాంబోస్ కావాలనుకుంటే
నార్మల్ కాంబోస్ కూడా ఉన్నాయి మేడం నీకు దీంట్లో. నీకు ఇది వచ్చేసి four thousand two hundred rupees లో నీకు కాంబో సెట్ ఉంది మేడం.
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ లో మొత్తం కాంబో సెట్ విత్ మాంటికాతో సహా.
కాంబో సెట్ ఉంది madam.
okay,
Three thousand five hundred కూడా ఉంది. ఇంకోటి చూపిస్తా చూడండి మేడం. ఇంకో ఇది చూడండి, త్రీ లేయర్స్ హెవీ సిల్వర్, మొత్తం టోటల్ సిల్వర్ మేడం.
వావ్, మొత్తం సిల్వర్.
ఇవి గంగా జమున వేరే ఉంది, సిల్వర్ వేరే ఉంది మేడం.
ఓకే ఓకే.
సిల్వర్ లో అయితే చాలా వెరైటీ ఉంది మేడం. అది ఫైవ్ లేయర్స్ కూడా, త్రీ లేయర్స్, ఫైవ్ లేయర్స్ కూడా ఉంది మనది. చూడండి, five layers, five layers total silver madam.
Wow, five layers లో కూడా చాలా
Ganga Jamuna కాదు, టోటల్ సిల్వర్.
మొత్తం సిల్వర్. సిల్వర్ లో కావాలనుకున్నా.
డైమండ్స్ వస్తే మొత్తం టోటల్ Silver madam. చాలా బాగుంటది మేడం.
ఓకే,
ఇందులో క్వాలిటీ కూడా చాలా త్రీ లేయర్స్ కూడా ఉంది మేడం దీంట్లోనే.
ఓకే, వావ్. అండ్ ఇవే కాకుండా డిజైన్స్ అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
డిజైన్స్ చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇంకా మన దగ్గర చాలా డిజైన్స్ మేడం.
మనకి టైం సరిపోదు, కొన్ని కలెక్షన్ చూస్తున్నాం. ఇంకా ఇక్కడ మనకి టూ లేయర్స్ లో కూడా షార్ట్ కూడా భలే క్యూట్ ఉంది.
నార్మల్ టూ లేయర్స్ లో ఇంతకుముందు చూపించిన కదా మేడం మీకు. ఇందులోనే కలర్స్ ఇంత బ్లూ కలర్, రెడ్ కలర్ చూపించిన కదా.
అవును,
యా మేడం, ఇప్పుడు మనం వచ్చేసి మొత్తం అన్ని కూడా మనం డిస్ప్లేలో మనం ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ మొత్తం మనం డిస్ప్లేలో చేసినాం మేడం.
ఎస్, చాలా బాగుంది.
ఇందులో చూడండి, మ్యాట్ ఫినిషింగ్ ఉన్నాయి, ఏడి స్టోన్ లో ఉన్నాయి, అన్ని అన్ని వెరైటీ ఉంది మేడం దీంట్లో.
ఓకే
మీకు సైజెస్ కూడా మన అన్ని శాంపిల్ పీస్ మేడం.
ఓకే, అంటే మనకి శాంపిల్కి ఎవరైనా రాగానే ఐడియా కోసం శాంపిల్ ఉంటుంది.
చూడండి, నక్షి ఫినిషింగ్ కానీ నీకు అంటే ఇండివిజువల్ కూడా మనకు సైజెస్ అన్ని దొరుకుతాయి మేడం. అన్ని నీకు ఇందులో మోడల్స్ కూడా చూడండి మేడం. నక్షి ఫోర్ బ్యాంగిల్స్ కావాలంటే four bangles, six bangles, four two bangles కావాలంటే టూ బ్యాంగిల్స్, ఏడీ స్టోన్ లో కావాలంటే ఏడీ స్టోన్, అన్ని వెరైటీ చాలా వెరైటీ ఉంది మేడం మొత్తం డిస్ప్లేలో చూడండి.
ఓకే ఓకే, ఇంకా ఇక్కడ మనకి కడా బ్యాంగిల్స్ కానీ వెరైటీస్ కూడా ఓకే.
మీకు ఒకసారి నీకు బయట చూ చూపిస్తాను మేడం, చూడండి. మీకు స్టాండ్ బయట తీస్తే అర్థమవుతుంది. చూడండి మేడం,
డిజైన్స్ అనేవి వావ్, మొత్తం మనకి ఏడీ స్టోన్స్ లోనే.
ఎంత బాగుంది మేడం చూడండి. అన్ని అన్ని ఏడి స్టోన్ మేడం ఇది చాలా డిజైన్ అన్ని అన్ని డిజైన్స్, అన్ని సైజెస్ కూడా అన్ని దొరుకుతుంది మేడం మీకు.
వావ్, మొత్తం జ్యువెలరీకి మ్యాచ్ అయ్యేలాగా హెవీ నుంచి నార్మల్ వరకు అన్ని వెరైటీస్.
మ్యాట్ ఫినిషింగ్ లో కూడా చూడండి మేడం, మ్యాట్ ఫినిషింగ్ లో కూడా చూపిస్తాను ఒకటి, క్లారిటీగా మీకు కనిపిస్తుంది చూడండి మేడం.
ఓకే, వావ్, చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే, చాలా వెరైటీస్ ఉన్నాయి అసలు.
మీకు
నక్షిలో కూడా
ఫోర్ బ్యాంగిల్స్ మేడం, ఇవి ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇవి టూ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇవి కూడా టూ బ్యాంగిల్స్. ఫోర్ కావాలంటే ఫోర్ కూడా దొరుకుతాయి మేడం. అదే ఒకటే సైజ్ లో ఫోర్ కావాలంటే కూడా దొరుకుతాయి.
ఓకే, సింగిల్ స్టోన్ వచ్చి డిఫరెంట్ గా వచ్చేసింది.
కంకన్ మోడల్ లో కూడా ఉంటాయి మేడం చాలా డిజైన్లు. ఇలా కంకన్ మోడల్ లో కూడా చాలా ఉన్నాయి డిజైన్స్.
ఓకే, కంకన్ మోడల్ అంటే మనకి ఎంత ప్రైస్ నుంచి ఉన్నాయి భయ్యా?
ఇవి మేడం ఫిఫ్టీన్ హండ్రెడ్ లో చాలా డిజైన్స్.
అంటే పేరు ఫిఫ్టీన్ హండ్రెడ్.
టూ బై చూడండి మేడం, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఖాళీ.
ఓకే, వావ్, చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి ప్యూర్ నక్షిలో కూడా.
చూడండి, అన్ని చాలా అన్ని నక్షి డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇవి చాలా డిజైన్స్ ఉన్నాయి, దీంట్లో కూడా చాలా ఉన్నాయి మేడం.
ఓకే
ఇంకోటి మన దగ్గర కంకణాలు కూడా చాలా ఉన్నాయి మేడం. కంకణాలు ఫోర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం.
ఓకే, కడా మోడల్లో.
Three fifty, four hundred, three fifty, four hundred starting price.
Okay, Wow,
Starting price bangles కూడా చాలా ఉన్నాయి మేడం. ఇందులో డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇయర్ రింగ్ చూడండి మేడం, మ్యాట్ ఫినిషింగ్ లో కానీ, సిల్వర్ లో కానీ, నెక్స్ట్ స్టడ్స్ లో కానీ అన్ని కూడా ఉన్నాయి madam. Ear rings ear rings మీరు ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇయర్ రింగ్స్ చూడండి మేడం, చిన్న చిన్న బుట్టాలు కూడా చాలా ఉన్నాయి మేడం మన దగ్గర. ఇంకా చాలా స్టాక్ కూడా చాలా ఉంది మేడం.
ఓకే,
నీకు మ్యాట్ ఫినిషింగ్ లో కావాలంటే మ్యాట్ ఫినిషింగ్ లో కావాలంటే దేనిలో మేడం?
ఓకే, మనకి ఇవి ఎంత ప్రైస్ నుండి స్టార్టింగ్ ఉంటుంది భయ్యా? ఇవి ఇయర్ రింగ్స్ కలర్ టూ ఫిఫ్టీ నుంచి.
దీంట్లో టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. ఇట్లా ఉంటుంది కదా starts two fifty, one fifty, చాలా వెరైటీ ఉన్నాయి మేడం. థౌసండ్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ యూజ్ చేస్తాం మేడం.
ఓకే,
మ్యాట్ ఫినిషింగ్ లో కూడా చూడండి మేడం, అన్ని ఐటమ్ చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
వావ్, చాలా బాగున్నాయి.
ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ చాలా ఉన్నాయి మేడం.
హెవీగా ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి.
చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, అన్ని వేరే వేరే డిజైన్ ఉంది మేడం. అన్ని ఇంకా చాలా డిజైన్ ఉంది మేడం. సీజెడ్ లో కూడా చాలా డిజైన్ ఉంది మేడం మన దగ్గర. ఇవి సీజెడ్ పాలిష్ డిజైన్ ఇవి చూడండి.
ఓకే,
ఏవి ఏవి కావాలి అంటే కూడా ఉంది.
ఎంత ప్రైస్ ఉంటాయి ఇవి మనకి హెవీలో తీసుకోవాలనుకుంటే?
హెవీలో కావాలంటే మీకు థౌసండ్ రూపీస్ లో స్టార్ట్ ఉంటుంది మేడం.
థౌజండ్ రూపీస్లో.
థౌసండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మేడం మనకి షాప్. చూడండి ఎంత బాగుంది.
వావ్, బిగ్ సైజ్ వచ్చేసింది, చాలా బాగుంది అసలు, డిజైన్ కూడా బాగుంది.
టూ టూ బుట్టాస్ మేడం, టూ బుట్టాస్ వస్తాయి మేడం.
ఓకే
ఇందులో సీజెడ్ ఉన్నాయి, సిల్వర్ కూడా ఉంది madam. Victorian silver, Victorian item కూడా ఉన్నాయి మేడం. చూడండి సిల్వర్, సిల్వర్ కావాలంటే ఫుల్ సిల్వర్ కూడా ఉంది స్టాక్.
ఓకే,
ఫుల్ సిల్వర్ లో కూడా ఎక్కడ దొరకదు మేడం ఐటమ్ మన దగ్గర. అన్ని ఐటమ్స్ కూడా చాలా.
వావ్, చాలా బాగుంది.
మేడం ఇది gold chains madam, six months guarantee ఉంటుంది మన దగ్గర ఈ ఐటమ్ తీసుకుంటే.
ఓకే
దీంట్లో లాంగ్ చైన్స్ ఇప్పుడు నాన్తాడులు అవి పుస్తల తాడు వాడతారు కదా, పుస్తల తాడులో చూడండి మేడం మన తన ఎంత మంచి pure design, six months guarantee ఉంటుంది మేడం. గోల్డ్ చైన్ కూడా ఇంత బాగుండ ఉండకూడచ్చు, అంత బాగా డిజైన్, అన్ని designs full number of designs, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే, ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా మనకి?
మేడం ఈ మినిమం ఇందులో ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి madam.
Five hundred నుంచి.
Thousand rupees, fifteen hundred rupees వరకు కూడా ఉంది మేడం. అంటే బట్ చూడండి మేడం డిజైన్ బట్టి ఐటమ్ బట్టి six months guarantee madam, piece to piece replacement madam మన దగ్గర ఇది.
ఓకే, డిజైన్ బట్టి ఉంటుంది. ఓకే
దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇందులో చంద్రహారం కూడా ఉంది మేడం మన దగ్గర.
ఓకే,
చంద్రహారం కూడా మనకు వారంటీలోనే ఉంది మేడం. చూడండి మేడం, మేడం బిల్ కూడా అన్ని ఇస్తాం మనం. స్టాక్ చూడండి ఎంత బాగుంది ఐటమ్ చూడండి.
వావ్, చాలా బాగుంది. మనకి గోల్డ్ దానిలా మంచి జిగి జిగిలా ఉంటుంది.
బంగారం కూడా ఇంత బాగా ఫినిషింగ్ లో రాదు మేడం. మన దగ్గర అంత క్వాలిటీ ఐటమ్ మెయింటైన్ చేస్తాం మేడం.
ఓకే.
స్టాక్ చాలా డిజైన్స్ ఉంది మేడం చూడండి. ఇగో అన్ని డిజైన్స్ అన్ని వేరే వేరే డిజైన్ ఉంది చూడండి.
వావ్.
అన్ని చాలా డిజైన్ ఉంది దీనిలో.
ఓకే.
ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి మేడం చాలా డిజైన్స్.
వావ్, ఇవి వచ్చేసి మనకి జెంట్స్ వేరా?
జెంట్స్ షార్ట్ లెంత్ లో కూడా ఉంటది మేడం.
ఓకే.
దీంట్లో చూపిస్తాను షార్ట్
వావ్, చాలా బాగుంది.
చూడండి, డిజైన్ చాలా ఉన్నాయి మేడం దీనిలో.
షార్ట్స్ అంటే మనకి ఎంత ప్రైస్ నుంచి ఉన్నాయి భయ్యా?
షార్ట్ లెంత్ కూడా ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం.
ఫైవ్ హండ్రెడ్ నుంచి.
ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది, థౌసండ్ రూపీస్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు కూడా ఉంటాయి మేడం.
ఓకే.
చిన్నవి చూడండి మేడం, చిన్నవి చూపిస్తాను నేను ఇక్కడ. సింపుల్ సింపుల్ లేడీస్ కి చిన్న వేసుకుంటారు కదా మేడం, గ్యారంటీలో కాలేజ్ చూడండి మేడం.
ఎస్, అంటే కాలేజీ వాళ్ళకి డైలీ వేర్ యూస్.
ఇవి కూడా
వావ్, చాలా క్యూట్ ఉంది మనకి, మంచిగా ఉంది మేకింగ్ అనేది డిఫరెంట్ గా.
బాల్స్ లో కూడా ఉంది మేడం. ఈ బాల్స్ ఐటమ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం.
ఇవి ఎంత ప్రైస్ నుంచి ఉన్నాయి భయ్యా? ఫైవ్ హండ్రెడ్ నుంచి.
అన్ని క్వాలిటీ ఐటమ్ మేడం, అన్ని సిక్స్ మంత్స్ గ్యారంటీ ఉంటుంది మేడం ఇది.
ఓకే.
చూడండి మేడం, ఇవి regular use regular use items madam ఇవన్నీ.
వా,
చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం దీంట్లో కూడా చాలా డిజైన్స్
ఇది కూడా వెరైటీస్ చాలా ఉన్నాయి. ఓకే.
చూడండి. మినీ చోకర్లో చూడండి మేడం, చాలా డిజైన్స్ ఉన్నాయి. నక్షి డిజైన్ లో కొత్త వెరైటీ వచ్చింది, మొత్తం నక్షి ఐటమ్స్ ఇవి. ఇందులో థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం. చూడండి థౌసండ్ రూపీస్ లో ఎట్లా ఉన్నాయి ఐటమ్. ఇందులో థౌసండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా స్టార్టింగ్ ఉన్నాయి మేడం. ఇది చూడండి madam, fifteen hundred, eighteen hundred madam ఇట్లా ఉంటుంది.
ఓకే. Fifteen hundred. Pure pure నక్షిలో.
హెవీగా ఉంటుంది, ప్యూర్ నక్షిలో ఉంటాయి మేడం. చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం దీంట్లో. చూడండి మేడం, ఈ డిజైన్ కూడా చూడండి ఎలా ఉంది. అన్ని క్వాలిటీ ఐటమ్స్ ఉన్నాయి మేడం.
వావ్, చాలా బాగుంది.
ఇవి మీకు మినీ చోకర్ యూజ్ చేయొచ్చు, ప్లస్ బాజువన్ కూడా యూజ్ చేయొచ్చు మేడం మనకి.
ఓకే.
బాజువన్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి మేడం. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం చూడండి, అన్ని అలాగే వెరైటీ చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం దీనిలో.
Okay.
వడ్డానంలో చైన్ టైప్ లో వడ్డానం చాలా ఉన్నాయి మేడం మన దగ్గర. First quality premium premium first quality కూడా నక్షిలో ఉంది, నార్మల్ కూడా నార్మల్ లో కూడా ఉన్నాయి మేడం.
Okay.
మీకు ఎలా అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు మీకు చూపించినట్టు ఫస్ట్ హెవీ హెవీలో చూపించాను కదా, అందులోకి మ్యాచ్ కావాలనుకుంటే ఇలా ఉంది మన దగ్గర.
Okay. Okay.
నార్మల్ లో మీకు నార్మల్ సెట్ తీసుకుంటే దానికి కూడా ఉంది.
వడ్డానాలు
ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీలో డిజైన్ మేడం. చూడండి ఎలా ఉన్నాయి అన్ని ఐటమ్స్ చూడండి, ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ ఐటమ్స్.
బాగుంది.
చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం దీంట్లో. సింపుల్ ఉన్నాయి అన్ని ఉన్నాయి, వెరైటీ చాలా వెరైటీ ఉంది మేడం దీంట్లో.
Varieties డిఫరెంట్.
సింపుల్ లో అయితే ఇవి హెవీ క్వాలిటీ ఐటమ్ మేడం మొత్తం నక్షి ఫినిషింగ్ లో.
ఓకే.
నార్మల్ ఫినిషింగ్ లో కూడా
అంటే మనకి ఇందులో వచ్చేసి ఎంత ప్రైస్ నుంచి ఉన్నాయి భయ్యా?
ఇలా టూ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి madam.
Two thousand నుంచి.
Three thousand five hundred, four thousand ఎంత అంటే అంత. ఇది నార్మల్ ఫినిషింగ్ లో అంటే నార్మల్ అంటే క్వాలిటీ ఇది వేరే అది వేరే మేడం, ఇంపార్టెంట్ ఐటమ్స్ వేరే.
ఓకే.
ఇది చూడండి మేడం, దీంట్లో అన్ని yeah madam.
ఓకే, ఇది వచ్చేసి మనకి మ్యాట్, ఇది one gram gold type వచ్చింది. ఓకే.
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. చూడండి ఎన్ని- ఎన్ని డిజైన్స్ ఉంది, ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉంది మేడం.
ఓకే.
చైన్లో చూడండి అన్ని అన్ని డిజైన్స్ ఇవి వడ్డాన మోడల్స్.
మనకి ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా ఇందులో?
ఏది మేడం?
ఇది వచ్చేసి ఎంత ప్రైస్ పడుతుంది?
టూ థౌసండ్ రూపీస్ పడుతుంది మేడం మనకి.
Two thousand rupees. Okay. అన్ని మనకి ప్యూర్ మ్యాట్ లో మనకి ప్రీమియం క్వాలిటీ.
ఫిఫ్టీన్ టూ థౌసండ్ చాలా వెరైటీ ఉంది మేడం. బిగ్ సైజ్ కానీ స్మాల్ సైజ్ లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది మేడం. మీకు ఒకసారి చూపిస్తాను నీకు. స్మాల్ సైజ్ మేడం ఇది.
ఓకే
చిన్న పిల్లలకి కావాలంటే కూడా దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇలా మ్యాట్ ఫినిషింగ్ లో కూడా ఉంది మేడం. చూడండి, మ్యాట్ ఫినిషింగ్ చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
ఓకే, అంటే మనకి పట్టి టైప్ లో ఏ ప్రైస్ నుంచి ఉన్నాయి భయ్యా?
మేడం ఇందులో టూ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం.
టూ థౌజండ్ నుంచి.
టూ థౌసండ్ చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి, చాలా బాగుంది madam. Two thousand two thousand five hundred వరకు కూడా మనకు మంచి మంచి డిజైన్ లో ఉన్నాయి మేడం. దీంట్లో చిన్న పిల్లల్లో ఉంది మేడం ఇది మొత్తం స్టాక్ అన్ని డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి మేడం.
ఓకే
ఇక్కడ ఉంది, ఇంకా చాలా ఉంది.
ఓకే, ఇవన్నీ కూడా మనకి బ్రైడల్ కి సంబంధించినవి.
ఇంకా బిగ్ సైజ్ లో కావాలంటే ఇది బిగ్ సైజ్ బిగ్ సైజ్ లో ఉంది మేడం చూడండి. ఇది బిగ్ సైజ్ ఉంది మేడం చూడండి.
Wow,
Three thousand five hundred four thousand నుంచి స్టార్టింగ్ ఉంది మేడం దీంట్లో. బెల్ట్ మోడల్ అయితే మేడం. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం నక్షీలో చూడండి.
ఓకే, మొత్తం మనకి ఫుల్ బ్రైడల్ ఇలా. ఓకే,
యా మేడం, నక్షి డిజైన్ మేడం, మొత్తం టోటల్ నక్షి డిజైన్, మొత్తం ఫుల్ నక్షి ఉంది.
వావ్, చాలా బాగుంది. మొత్తం డీప్ నక్షిలో సూపర్ ఉంది. ఇది ఎంత పడుతుంది భయ్యా ప్రైస్ వచ్చేసి మనకి?
ఏది మేడం?
చూడడానికి అసలు సూపర్ ఉంది, రియల్ gold లాగా ఉంది.
ఫోర్ థౌసండ్ five hundred ఉంది మేడం అది.
Four thousand five hundred.
Yeah madam, ఇది చూడండి మేడం, మొత్తం కెంపో స్టోన్ వచ్చేసి ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం.
Okay, wow.
So అన్ని అన్ని హెవీ డిజైన్స్ లో చాలా ఉంది మేడం.
అంటే మనకి ఇప్పుడు నెక్స్ట్ క్రిస్మస్ కూడా వస్తుంది, దానికి సంబంధించి ఐడియల్ లేకున్నా కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఆ సిల్వర్ లో కూడా చాలా ఉంది మేడం మన దగ్గర. ఇక్కడ చూడండి మేడం ఎలా ఉంది ఐటమ్.
ఓకే, వావ్, చాలా వెరైటీగా ఉన్నాయి డిజైన్స్ అన్ని కూడా.
అన్ని రైస్ బాల్స్ వచ్చేసి చిన్న చాలా చాలా వెరైటీ ఉంది మేడం మన దగ్గర.
ఆహా. ఇంకా మనకి ఇక్కడ సిల్వర్ లో కూడా ఉన్నట్టుకుంది వడ్డాణం.
సిల్వర్ లో కూడా చాలా ఉంది మేడం డిజైన్. చూడండి మేడం సిల్వర్ లో కూడా చూడండి, సిల్వర్ లో కూడా ఎలా ఉంది స్టాక్. చాలా డిజైన్స్ ఉంది మేడం సిల్వర్ లో కూడా. ఇక్కడ ఉంది కదా మేడం, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓకే.